Hello friends, welcome to ELIP property. Friends, మన బాచుపల్లి లొకేషన్లో ఫార్టీ ఫైవ్ LAKHS బడ్జెట్లోనే ఒక సెమీ గేటెడ్ apartment కమ్యూనిటీలో మనకు ఓటీపీ పేమెంట్ సిస్టమ్ తోటి ఫ్లాట్ని పర్చేస్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. బాచుపల్లి లొకేషన్లో మనకు ఫార్టీ ఫైవ్ LAKHS బడ్జెట్లో గేటెడ్ కానీ సెమీ గేటెడ్ ప్రాజెక్ట్స్లో కానీ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మన బాచుపల్లి క్రాస్ రోడ్స్ నుంచి టువర్డ్స్ మల్లంపేట్ దగ్గర మల్లంపేట్ ఎగ్జిట్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లేఅవుట్లో మన హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో ఒక gated community apartment project upcoming రాబోతుందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన అప్డేటే మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తుంది. ఈ కంపెనీ వాళ్ళు ప్రీవియస్గా మనకు సెవెన్ అపార్ట్మెంట్స్ ఇదే రెసిడెన్షియల్ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసి కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆల్రెడీ మనకు దానికి సంబంధించిన మోడల్ ఫ్లాటే రిఫరెన్స్ కోసం మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రజెంట్ మనకు ఆల్రెడీ కంప్లీట్ అయిన ప్రాజెక్ట్లో ఒక త్రీ ఫోర్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇది మన అప్కమింగ్ ప్రాజెక్ట్కి సంబంధించిన అప్డేట్ వైజ్గా చూసుకుంటే three thousand twenty five square yards land ఏరియాలో మనకు సిక్స్టీ Flats అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ తోటి. ఇందులో మనకు ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో two B H K flat east west ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఇది మనకు present O T P payment one time payment option తోటి ఈ ప్రాజెక్ట్లో three thousand seven ninety nine square మనకు rupees per square feet price లెక్కన వేసుకుంటే forty five lakhs twelve hundred square ఫీట్కి మనకు బడ్జెట్ పరంగా ఈ బడ్జెట్లో two B H K flat semi gated amenities తోటి బాచుపల్లి లొకేషన్లో చాలామంది మనకు చూస్తున్నారండి. వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. అండ్ ఇందులో త్రీ బిహెచ్కే Flats కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది fourteen fifty five square feet three B H K east and west ఫేసింగ్లో. అమ్యూనిటీస్ కింద మన ప్రాజెక్ట్లో ప్రొవైడ్ చేస్తున్న ఫెసిలిటీస్ వచ్చేసి children play area, walking track, C C T V surveillance, మనకు డీజిల్ జనరేటర్ పవర్ బ్యాకప్కి ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి ఎలివేటర్ ఫెసిలిటీ, ఇండివిజువల్గా water facility and bore water connection ఉంది. Solar Fencing అనేది సెక్యూరిటీ పరంగా చుట్టూ ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది east facing two B H K flat twelve hundred square feet floor plan reference కోసం కవర్ చేస్తున్నాను. అండ్ మనకి ఇది కూడా సేమ్ అదే కంపెనీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఆ ప్రాజెక్ట్లో ఉన్న ఫ్లాటే మీకు semi furniture interior wood work ఉన్న ఫ్లోర్ ప్లానే మీకు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాజెక్ట్కి సంబంధించిన ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. అండ్ మనకి చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్.
అండ్ ఈవెన్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిన రీసెంట్ ప్రాజెక్ట్ ఏదైతే ఓసీ రిసీవ్ అయిందో అందులో మనకు ఒక త్రీ బిహెచ్కే యూనిట్స్, ఒక త్రీ ఫోర్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. రెడీ టు ఆక్యుపై కండిషన్ కావాలంటే మీకు ఆ ఆప్షన్ అవైలబుల్ ఉందండి. అప్కమింగ్ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ వైజ్గా ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో టూ బీహెచ్కే పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఆ టూ ఆప్షన్స్ ఇందులో మనకి ఈ ప్రాజెక్ట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇది కూడా సెమీ గేటెడ్ ప్రాజెక్టు, సిమిలర్గా సేమ్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ వీళ్ళు మెయింటైన్ చేస్తుంది. ఈ గ్రౌండ్ లెవెల్లో children play area, existing project ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఫుటేజే ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేసింది. కంప్లీట్గా మనకు అప్కమింగ్ ప్రాజెక్ట్ సంబంధించిన కన్స్ట్రక్షన్ కూడా ఈ విధంగానే ఉంటుంది. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్. ఇందులో మనకు సెల్లార్ పార్కింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా Car parking space అనేది మనకు ప్రొవైడ్ చేస్తారండి. Thank you so much for supporting us.